హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, మీ అందరిలో నేను ఉండాలి. ఏమి అండి, మొత్తం ఎలక్షన్లు, మాది మున్సిపల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అదే హడావుడి ఉంది. ఇంకా వచ్చేవాళ్ళు వస్తున్నారు, చెప్పేవాళ్ళు చెప్తున్నారు. మనం ఎవరికో ఒకరికైతే ఓటేస్తాం లేండి, ఏమని కాదు. కానీ వేసిన వాళ్ళు గెలిచిన వాళ్ళు మనకు మంచి, మన గల్లీకి మంచి చేస్తుంటే మనకు మంచిగా ఉంటుంది. సరిగా వాళ్ళు వచ్చేది వస్తుంటారు. సరే, ఇక నా యూట్యూబ్ సమస్యకు వస్తే, అందరు యూట్యూబ్లో అందరు ఇంకా ఇంటికి వచ్చిన తెలిసిన వాళ్ళు అందరూ అడుగుతున్నారు, వీడియోలు చేస్తున్నారు కదా మేడం, ఏమన్నా వస్తున్నాయా ఏమన్నా? అన్నీ మస్తు వస్తున్నాయి, మీకు ఏమన్నా కావాలన్నా పార్టీలలో పంచుకోవడానికి ఏమన్నా చెప్పండి ఇస్తా అని నేను ఏదో సరదా నేను కూడా వాళ్ళతో మాట్లాడుతున్నాను. సరే, మరి నా మానిటేషన్ ఎప్పుడవుతుందో, మళ్ళీ మొదటికి వస్తుందా, అది ఏది నాకు అర్థం కావట్లేదు. అది అసలు నేను ఎందుకు చేసినో ఏంటో నాకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బాధ అనిపిస్తుంది. మొన్నటి వరకు అనిపించలేదు కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బాధ అనిపిస్తుంది. సరే చూద్దాంలే, ఇంకొక 2-3 నెలలు చూస్తా. ఇంకొకటి ఏమో చెప్దాం అనుకున్నా, ఏం లేదండి పాపం. నేను చెప్పేది ఒకటే, ఎవ్వరు మంచిగా బతకండి, హాయిగా బతకండి, కష్టపడకండి. మీరు ఎవ్వరికి ఏ బాధలున్నా కష్టాన్ని పక్కకు పెట్టి పిల్లల్ని సాదుకోండి. మీరు చచ్చి పిల్లల్ని చంపకండి ప్లీజ్, దయచేసి. నాకు ఆ అమ్మాయిని చూస్తే అక్కడ ఇద్దరు పిల్లలు కాలేజ్ చేస్తున్నారు, హాస్టల్ నుండి బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళను తను చనిపోక మరి ఆమె ఏం ఆలోచించిందో, నేనుంటేనే నా పిల్లల్ని నేను చూసుకోలేకపో అంటే ఇప్పటి పిల్లలు ఒకప్పుడు ఆ పిల్లల్ని అందరిని వదిలేసి వాళ్ళే చచ్చిపోయేవారు ఒకవేళ బాధ ఉంటే. ఇప్పుడు అట్లా లేదండి, చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని చంపుతుర్రు. ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా వాళ్ళకి ప్రాబ్లం కావద్దు, నేను లేన తల్లిదండ్రులు సరిగ్గా చూసుకున్నప్పుడు. ఎందుకంటే ఈ రోజుల్లో బట్టి వాళ్ళు నా పిల్లల్ని కూడా చూస్తారో చూడరో అన్న భయానికి. ఇంకా ఈ పిల్లలు అయితే పాపం కాలేజ్ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతారు కదా, ఏ పనన్నా చేసుకొని బ్రతుకుతారు. కానీ ఆ అమ్మాయి అట్లా కూడా వదిలిపెట్టలేదు తెలుసా. నిజంగా అంటే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకు అసలు ఇప్పుడు వాళ్ళైతే బ్రతికే చిన్న చిన్న పిల్లలైతే కాదు కదా, పోనీ ఎవడికో వదిలిపెట్టేసి ఎవరో పెంచాలి నా పిల్లల్ని అన్న స్టేటస్ లేదు వాళ్ళ. వాళ్ళు మంచిగా జాబ్ చేసుకునే ఏజ్లో మరి ఆ పిల్లలు కూడా ఎందుకు అసలు తల్లికి ఎదురు చెప్పకుండా తల్లి ఎట్లా చెప్తే అట్లా విని తల్లితో పాటు వాళ్ళు ట్రైన్ కింద పడడము.
అది ఎంతవరకు అసలు కరెక్టో నాకు అర్థం కాదు. నేను ఎన్ని రోజు ఎన్నో సంఘటనలు చూసినా కానీ నాకు ఈ సంఘటన మాత్రం నా మనసును చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. నిజంగా ఓసారి అనిపిస్తుంది, ఇది కరెక్టా అనిపిస్తుంది. నిజంగా మనం పోయి వాళ్ళు కూడా బాధపడడం ఎందుకు, ఎవ్వరు ఒక రకంగా చూడరు. నిజంగా ఇప్పుడున్న లోకంలో అయితే మాత్రము ఎవ్వరు కూడా తల్లిదండ్రులు ఉండి ఏ కష్టమో సుఖమో వాళ్ళతో ఉంటేనే వాళ్ళని ఒక మనుషుల్లాగా చూస్తున్నారు. వాళ్ళు లేకపోతే మాత్రం వాళ్ళని నిజంగా ఎవ్వరు కూడా చూడట్లేదు. మరి అవన్నీ ఆమె ఎవరినైనా చూసి అట్లా <clears throat> influence తీసుకొని వాళ్ళను అట్లా చేసిందా నాకు అర్థం కాలేదు. కానీ దయచేసి నేను ఒకటే నేను ప్రతి వీడియోలో చెప్పేది అదే, నేను లైవ్ పెట్టినా చెప్పేది అదే. నాకు ఇది ఒకటి ఇప్పుడుగా చిన్నప్పటి నుంచి ఇది ఒకటి అలవాటు, బాగా టీవీ వార్తలు చూడడము. నేను మంచిగా చెప్తా కానీ చెడు చెప్పా. ఎంతో కష్టపడతాం మేము, ఎంత కష్టపడి బ్రతికినామో అసలు నా కష్టాన్ని చెప్ప. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిందే నా కష్టం చెప్పడం కోసం. కాకపోతే ఒకటి రెండు రీల్స్ చేసేసరికి నాకు ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఫోన్లు వచ్చినాయి. ఇంకో నేను ఒక ఏమంటారు, ఒక రీల్ మనదొక స్టోరీ చెప్పాలంటే ఖచ్చితంగా నా వాళ్ళ అమ్మ వాళ్ళ తరపు నుంచి కానీ అత్తగారి తరపు నుంచి కానీ ఏదో ఒక సమస్య అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి అది చెప్పాలి అని అన్నప్పుడు వాళ్ళు ఇంకా వాళ్ళు ఏంటంటే ఫీల్ అయిపోయి నన్ను కోప్పడ్డారు. ఇంకా ఎందుకులే అని ఇంకా స్టార్టింగ్లో ఏవో సాంగ్స్ అవి చేస్తే నాకు సరిగ్గా అవి రాలేవు. ఈ మధ్యలో కొంచెం నేను పికప్ అయినా పర్లేదు అని అనుకున్నా కానీ ఇంకా నాదైతే మానిటేషన్ అయితే కాలేదు. సరే చూద్దాంలే కానీ దయచేసి ఎవ్వరు కూడా మీరు అలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీరు కష్టపడండి, ఎన్నో పనులు ఉన్నాయి మనకు. మన పిల్లల కోసం మనం కష్టపడదాం, కష్టపడి చేద్దాం. అంతేగాని మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని మాత్రం దయచేసి పదే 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 చెప్తున్నా. ఈ యొక్క వీడియో వైరల్ చేస్తారు, వైరల్ ఇంకొకటి, ఒక వీడియో వైరల్ కావాలంటే అయితే మంచి పని అన్నీ చేయాలి, లేకపోతే చెడ్డ పని అన్నీ చేయాలి. ఇట్లయితేనే ఒక వీడియో వైరల్ అవుతుంది. కానీ నేను మంచిగా చెప్పినా అని అనుకుంటున్నా. దయచేసి ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా అందరు చూడండి. ఇది లాంగ్ వీడియో అనుకోకండి. ప్రతి ఒక్క అమ్మాయి అబ్బాయిలు అందరూ చూడండి. దయచేసి మారుతారని అనుకుంటున్నా. కష్టపడి బ్రతకండి, మీ పిల్లల్ని బ్రతికించుకోండి, మీరు కష్టపడి బ్రతకండి. ఎంతకన్నా నేను ఏం చెప్తలేను. దయచేసి అందరూ మంచిగా బ్రతకండి, సరేనా?